ఒక మేనిఫెస్టోకి విలువ ఇచ్చిన వ్యక్తి పార్టీ పరంగా ఎవరన్నా ఉన్నారు అంటే ఈ సుదీర్ఘ స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రం అయినా అది ఒక జగన్మోహన్ రెడ్డి అని గర్వంగా చెప్పవచ్చు. 99% ఇచ్చిన హామీల్ని, మేనిఫెస్టోలో పెట్టిన పథకాలని అమలుపరిచిన వ్యక్తి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల్లో ఎలా నమ్మకం కుదిరిందంటే, ఈసారి ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామీలు ఇవ్వబోతుంది, ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఉపయోగపడే విధంగా పథకాలు ప్రవేశపెట్టబోతున్నారు అని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. అంటే ఇది ఊరికే ఏదో చెప్పారు, విన్నాము, మర్చిపోయాము అని ఇతర పార్టీలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరుస్తారో, ఏదైతే చెప్తారో తప్పకుండా అది చేస్తారు, నెరవేరుస్తారు. ఈ సందర్భంగా రేపు మధ్యాహ్నం 1 గంటకి వెంకటగిరి రావటం మా అందరికీ ఎంతో సంతోషదాయకం. రేపటి నుంచి హెలికాప్టర్ ప్రచారం, అంటే ఎక్కువ అసెంబ్లీలు కవర్ చేయాలంటే హెలికాప్టర్లో రోజుకి 3 నియోజకవర్గాలు కవర్ చేస్తూ చివరికి వచ్చేటప్పటికి 4 కూడా చేస్తారు. ఆ క్రమంలో రేపు ఉదయం మొదటిది తాడిపత్రి అనంతపూర్ జిల్లాలో, రెండవది మన వెంకటగిరి తిరుపతి జిల్లాలో, మూడవది కందుకూరు నెల్లూరు జిల్లాలో పెట్టడం జరిగింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో ద్వారా శుభవార్త తెలియజేస్తూ కొనసాగింపుగా రేపు ఇక్కడ జరగబో సభలో ప్రజలకు వివరించడం జరుగుతుంది. ఆ క్రమంలో మన వెంకటగిరికి, మన నియోజకవర్గానికి ఇది వరకు వచ్చినప్పుడు కూడా అడిగినవి అడగనివి వరాలు గుప్పించారు మన అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని వెంటనే ఆచరణ రూపం దాల్చినాయి, కొన్ని పేపర్ వర్క్ జరిగింది, కొన్ని ఇంకా జరగాల్సి ఉన్నాయి. కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే రాబోతుంది. ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుతాయని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్న నామినేషన్ ఘటనలో వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ భారీ సంఖ్యలో వచ్చి ఇక్కడ అభ్యర్థిగా నేను నామినేషన్ వేస్తుంటే మద్దతు తెలిపి నియోజకవర్గ మొత్తానికి తెలియజేశారు. ప్రజలందరూ ఏ వైపు ఉన్నారు, ఎవరి వైపు ఉన్నారు, ఏ పార్టీ వైపు ఉన్నారు. మరి మా ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎలా ఉంటుందో ఊహించండి. చాలా తక్కువ సమయంలో తక్కువ టైం కూడా స్పెండ్ చేయగలరు. అయినా కూడా నిన్న ఈ న్యూస్ బయటకు వచ్చినప్పటి నుంచి అన్ని మండలాల నుంచి ఉత్సాహంగా మేము రావాలి, మేము రావాలి అని పోటీలు పడి వెంకటగిరికి రావడానికి ఉత్సాహం చూపిస్తున్న అభిమానులకు, ప్రజలకు, నాయకులకు అందరికీ ఆహ్వానం పలుకుతూ, ఎండ తీవ్రత వల్ల తగు చర్యలు కూడా తీసుకుంటూ పెద్దలందరం కూర్చొని మాట్లాడుకొని తగు జాగ్రత్తలు, సౌకర్యాల గురించి మాట్లాడుకోవటం జరిగింది. రేపు 1:15 మన కాలేజ్ గ్రౌండ్లోని హెలిప్యాడ్లో దిగుతారు. 1:30 కల్లా జనార్దన్ రెడ్డి గారి స్టాచ్యూ ఎదురుగా బస్సులోంచి ప్రసంగిస్తారు. బస్సు మీద నుంచి, అంటే పబ్లిక్ మీటింగ్ అంటే స్టేజ్ అనేది ఉండదు. ప్రజలందరినీ ఉద్దేశించి మాట్లాడి 2:30 కల్లా ముగించి 2:45కి ఇక్కడి నుంచి కందుకూరుకు వెళ్ళటం జరుగుతుంది. నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు ఇదే మా ఆహ్వానంగా భావించి, అంటే పోటీలు పడి వస్తున్న వారిని ఇంకా మేము తగ్గించాల్సి వస్తుంది. జగనన్న చూడడానికి అసలు ఎండ కూడా ఎవరికి తెలియటం లేదు, వెన్నెల్లాగే భావిస్తున్నారు. అయినా మా జాగ్రత్తలో మేము ఉండాలి కాబట్టి జాగ్రత్తగా రండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల క్షేమాన్ని కోరుతూ మంచి పాలన అందించారు ఈ 5 సంవత్సరాలు, ఇంకా ముందు కూడా అందిస్తారని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ఆహ్వానం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.